హలో ఆల్, అందరు ఎట్లున్నారు? బాగున్నారులే, నేను కూడా బాగున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే శివరాత్రి కంటిన్యూ వీడియో. శివరాత్రి రోజు నేను చెప్పాను కదా, పొద్దున 6 నుంచి 8 o'clock వరకు నా వర్క్స్. ఇది వచ్చేసి ఈవినింగ్ నుంచి నేనైతే కూరగాయలు అయితే అన్నీ తెచ్చేసుకున్నాం, ఫ్రూట్స్తో సహా అదే రోజు తెచ్చుకున్నాము. దాన్ని ముందు రోజు అయితే తెచ్చుకోలేము, ఫ్రెష్గా అదే రోజు అయితే తెచ్చేసుకున్నాం మార్కెట్కి వెళ్ళి. ఇక ఫస్ట్ ఏం చేసుకున్నా అంటే శివరాత్రి రోజు జాగారం చేయాలి కాబట్టి కొంచెం అయితే లేట్ అయితే పెట్టుకున్న పని. ఎందుకంటే ఒకవేళ తొందరగా పని చేసుకుంటే మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది కాబట్టి లేట్ అంటే లేట్గా స్టార్ట్ చేసిన. ఎందుకంటే మనకు ఆల్రెడీ 6 o'clockకి లైవ్ మ్యాచ్ ఉండే కాబట్టి ఇండియా పాకిస్తాన్ అది అయిపోయినాక స్టార్ట్ చేసిన ఇది మన వర్క్ అయితే. ఎందుకంటే నిద్ర రావద్దు, మెయిన్ నిద్ర రావద్దు అంటే ఏదో ఒక పని పెట్టుకోవాలి. ఇంకా అందుకే నేను ఇక్కడ అయితే మొత్తం కూరగాయలన్నీ పొద్దున్న మధ్యాహ్నం తెచ్చి పెట్టినా అని చెప్పినా కదా, ఇంకా మొత్తం కట్ మొత్తం అయితే ఇప్పుడు పెట్టుకున్న సాయంత్రం పూట, రాత్రి పూట. సాయంత్రం కూడా ఇంకేం వర్క్ ఏం పెట్టుకోలేను, పూజ ఇదే ఉంటుంది కాబట్టి ఏం పెట్టుకోలేను. ఇక రాత్రే కావాల్సుకొని వర్క్ పెట్టుకుంటే నిద్ర పట్టదని నేనైతే స్టార్ట్ చేసిన. 9:30 నుంచి అయితే నేనైతే స్టార్ట్ చేసిన వర్క్ అయితే. ఎందుకంటే చాలా కూరగాయలు ఉండే, ఇంకేంటంటే ఈ పుదీనా కొత్తిమీర అన్నీ ముందు రోజే తెంపి పెట్టుకుంటే, తెంపి బాక్స్లలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడితే నాకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది, వారం మొత్తం వస్తాయి అవి. అట్లానైతే నేను ముందే ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుందామని 9:30కి స్టార్ట్ చేసిన ఇంకా వర్క్ అయితే. ఇక్కడ ఏంటంటే ఫ్రూట్స్ తినుకుంటూ చేస్తున్న పని. ఆల్రెడీ సాయంత్రం దేవునికి మనమైతే ఫ్రూట్స్ పెడతాం కదా, నేను అప్పుడు తినలేను. సో ఇప్పుడు 9:30కి ఇప్పుడు తింటున్నా. ఇంకా టైంపాస్ కావాలి కదా, వర్క్ మీద ఇంట్రెస్ట్ రావాలని ఇంకా ఫ్రూట్స్ అయితే తింటున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, పాలకూర అన్నట్టే కానీ పాలకూర సగం మొత్తం ఏమంటారు పచ్చి పచ్చిగా గలీజ్ ఉంటుంది పాలకూర అయితే. ఫస్ట్ తీసుకునేటప్పుడు ఫ్రెష్గా అనిపిస్తుంది, కానీ ఇంటికి తెచ్చినాక కట్ చేసేటప్పుడు అయితే మొత్తం వాటర్ వాటర్ ఉంటాయి. దాంట్లో ఉన్నన్ని వాటర్ ఎండ్లో ఉండయి కావచ్చు, అంత నీళ్ళు చల్లుతారు మా దగ్గర అయితే. ఇంకా ఫ్రెష్ మార్కెట్, డైలీ మార్కెట్లో తెంపుకొని వస్తారు, మొత్తం మట్టి మట్టి అంతా ఉంటుంది. అయినా కానీ కొంచెం వాటర్ వాటర్ ఉంటే గలీజ్ అనిపిస్తుంది, అంత చెత్త వెళ్ళింది పాలకూరలో. ఇంకా అట్లనే ఇక్కడ పుదీనా కూడా తెంపేసుకుంటున్నా. ఇవన్నీ ముందు ఉల్లిగడ్డ, మా దగ్గర ఉల్లిగడ్డలు వచ్చేసి 5 kgs 100 rupees అంట. ఇంత ఒక దగ్గర పోతే, ఒక షాప్ దగ్గర పోతేనేమో 5 kgs, 5 kgs కాదు, 5 kgs కాదు, 100కి 2 kgs అన్నారు. ఈడేం తీసుకునేదాన్ని ఆయనతో కొంచెం ముంగటికి పోతే 5 కేజీస్ వచ్చేసి 100 రూపీసే. మార్కెట్లల్లో ఇట్లనే ఉంటుంది. ఫస్ట్ పోయిన షాప్లో మాత్రం ఫస్ట్ పోయిన ఉల్లిగడ్డలు అమ్మే దగ్గరకు పోతేనేమో ఎక్కువ చెప్తారు, అదే కొంచెం ముంగటికి పోతే తక్కువ చేస్తారు. అదే ఇంకా లేటుగా పోయినామనుకో ఇంకా తక్కువకే ఉంటుంది. నాకు ఎక్స్పీరియన్స్ ఏం లేదు కానీ ఈరోజు అయితే చూసిన. నార్మల్గా ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళాలంటే మేము తొందరగా వెళ్తాం, తొందర తొందరగా వెళ్ళి చేసుకుంటాము. చీకటి కాకముందే, పిల్లల్ని ఇంట్లో పిల్లలు ఇద్దరే ఉంటారు కాబట్టి చీకటి కాకముందే వెళ్ళి తెచ్చుకుంటాం. ఈరోజు కూడా పొద్దున్నే వెళ్ళినాం. పొద్దున్న ఆల్రెడీ ఈరోజు పండుగ కాబట్టి మార్కెట్ ఆల్రెడీ ఓపెన్ చేసేసినారు. ఇంకా సరేలే అని ఒక షాప్ ఫస్ట్ షాప్ని అడిగితే మాత్రం ఆమె ఏమంటారు 5 కేజెస్ 200 అట్లా, 2 కేజెస్ 100 రూపీస్ అట్లా చెప్పింది. అమ్మ ఇంత రేటా నా ఇంత ముంగటికి పోయినా, ముంగటికి పోతే తక్కువ చెప్పినారు. తక్కువ చెప్పంగానే అనిపించింది అబ్బా మంచిగా తీసుకున్నాం. మార్కెట్లో మీరు కూడా అంతే చేస్తారా? అందుకే మార్కెట్లలో తొందర మోసపోతారు అంటారు. కొంచెం సేపు ఆగి అన్నీ చూసుకొని అన్నీ తెలుసుకున్నాకనే కొనాలి. ఇక మేము కూడా అంతే చేసినాం. ఈడ పుదీనా కూడా అంతే, పుదీనా కూడా కొంచెం 10 రూపాయలకు కొంచెమే ఇచ్చింది ఒక ఆమె. సరే అని ఇంకా ముంగటికి పోతే ఇంకో ఇంత ఇచ్చింది, కట్ట కట్టి ఇచ్చింది ఒక ముసలామె అయితే. ఇక అంతే అంతే ఉంటుంది మార్కెట్లలో. ఇక అందుకే మొత్తం అన్ని డబ్బాలలో పెట్టేసుకుంటున్నా, ముందు యూజ్ అవుతాయి అని. కళ్యామాకు అయితే ఫస్ట్ టైం కొన్నా కావచ్చు 10 రూపాయలు పెట్టి. ఇంతకుముందు కళ్యామాకు అయితే కొననే కొనకపోతుండే, ఎందుకంటే మాకు కింద ఉంటుండే గేట్ కాడ. ఇప్పుడు ఆ కళ్యామాకు పెరుగుతుంది కానీ మచ్చలు మచ్చలు వస్తున్నాయి, ఎందుకు అట్లా వస్తున్నాయి ఏమో. ఇక అందుకే కళ్యామాకు కొనాల్సి వచ్చింది ఫస్ట్ టైం. ఈ కళ్యామాకు కొనుడికి కారణం ఏంటంటే నా జుట్టు మొత్తం ఊసిపోతుందని చెప్పినా కదా ఇంతకుముందు వీడియోలో. నూనె తయారు చేసుకోనికి కళ్యామాకు కూడా కొనుక్కొచ్చుకున్నా ఇక 10 రూపాయలు పెట్టి. అంత కొన్నా కానీ అది మన మంచిగా ఉందా? దానికి కూడా మచ్చలే ఉన్నాయి. ఇక ఏం చేస్తాం, ఇక తప్పదు కదా, అత్యవసరం కాబట్టి కొంటున్నాం అంతే. లేకపోతే బయట మాకు ఇటు మేము వెళ్ళే దారులలో మొత్తం పొలాలే ఉంటాయి కాబట్టి పొలాల చుట్టుపక్కల కళ్యామాకులు బాగుంటాయి, కానీ మొత్తం మచ్చలు మచ్చలే ఉంటుంది. అది తీసుకున్నా అయిపోతుండే కావచ్చు అనిపించింది ఇది కొన్నాక. ఇంకొకసారి పైసలు ఇచ్చినాక నాకు వద్దు రిటర్న్ తీసుకో అంటే తీసుకోరు వాళ్ళు. మనం ఇచ్చినా మనకు కూడా బాధ అనిపిస్తుంది, ఇక పాపం కష్టపడుతున్నారు కదా వాళ్ళు కూడా అని. ఒకసారి అయితే మాకు ఉండే డైలీ మార్కెట్ మీకు ఖచ్చితంగా చూపెడతా వీడియోలో. ఈ తీసుడు కాదు, ఒకటి ఏంటంటే ఇట్లా డైలీ మార్కెట్లో పోయి వీడియోలు తీయాలంటే అందరు ఏమనుకుంటారు, అగ్గో వచ్చిందమ్మా వీడియోలు తీయనీకి అనుకుంటారేమో అని అస్సలే తీయ నేను. ఏదో ఇంట్లో ఉన్న వర్క్లే చేసుకుంటా. అట్లా కూరగాయలు అన్నీ చూస్తున్నాను కదా, ఫ్రిడ్జ్లో మొత్తం మంచిగా సదిరేసుకుంటా, ఎందుకంటే మళ్ళీ రేపటికి ఈజీగా కావాలి. ఈడ పొప్పడి పండు ఉంది చూస్తున్నారు కదా, అది 100 రూపాయలు అంట కేజీ. మస్తు పెద్దగా ఉంది తెలుసా, కేజీ కూడా కాదు ఉంటుండొచ్చు రెండు కేజీల దాకా. ఫుల్ పెద్దగా ఉంది. ఎవరు తినరు, నేను ఒక్కదాన్నే తింటా, నా కోసం అని తెచ్చుకున్నా. ఇక వాళ్ళు తినరని నాకు తెలుసు కాబట్టి నా కోసం తెచ్చుకున్నా. ఈరోజు ఇక మొత్తం శివరాత్రి ఈవినింగ్ మొత్తం ఇదే పని పెట్టుకున్నా నేనైతే.
కూరగాయలు చదురుడు. అసలు పోతే నూనె చేసుకుందాం అనుకున్నాను నెత్తికి, కానీ ఏమైందంటే అంత ఇంట్రెస్ట్ రాలే. ఒక దిక్కు మ్యాచ్ ఉంది, ఇంకో దిక్కు ఈ పని ఉంది, ఇంకా లేదు అని ఇక మేమైతే ఇక ఆ పని అయితే పెట్టుకోలేను. ఇగో ఈ యొక్క డబ్బాల కళ్యమాకు కూడా రెడీ చేసి పెట్టుకున్నా. ఎంత చెత్త వెళ్ళింది చూస్తున్నారు కదా, ఓన్లీ ఇది ఒక్కటి పాలకూర వల్లనే. ఈ ఒక్క పాలకూర వల్ల ఎంతగానో చెత్త వెళ్ళింది చూడండి. ఏం మంచిగా చేయలే ముసలాం దగ్గర తీసుకున్నాం కానీ. అయినా పాలకూర ఎప్పుడు ఇంతే ఉంటుండొచ్చు, చూస్తే ఫ్రెష్గా ఉంటుంది, కానీ తర్వాత గలీజ్ అనిపిస్తుంది. మీకు కూడా మార్కెట్లోకి పోయినప్పుడు ఏమేమి అనుభవాలు అయినాయో, ఏమేమి తెలిసినాయో కామెంట్ చేయండి కొంచెము. ఇదైతే చిక్కుడుకాయ ఇప్పుడు తెంపాలి నేను. ఇప్పుడైతే కనీసం గంట అయిపోయింది, గంట గంటన్నర వరకు నాకు ఇదే పని అయిపోయింది. మొత్తం కూరగాయలు చదువుడు, ఫ్రిడ్జ్లో పెట్టుడు. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇక చిక్కుడుకాయ తెంచుకుంటూ కూర్చున్నా. 12:30 అయింది ఆల్మోస్ట్. 12:30కి ఈ పని పెట్టుకున్నా, ఇంకా నిద్ర పట్టొద్దని. మీరు కూడా ఎన్ని గంటల వరకు జాగారం చేసినారో కామెంట్ చేయండి. నేనైతే శివరాత్రి రోజు ఒక పొద్దు ఉన్నాను కానీ జాగారం అయితే చేస్తా ఖచ్చితంగా. ఇక నైట్ అయితే ఇప్పుడు 12:30 అయిపోయింది, కానీ 2 వరకు అయితే మెలుకున్నా. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.